దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు, దైవిక నడకలోని రహస్యములు. అక్టోబర్ 1. పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడి ఉన్నది. మత్తయి సువార్త 13వ అధ్యాయము 11వ వచనం. దేవుని వాక్యమునందు 3 చోట్ల అబ్రహాము దేవుని స్నేహితుడని పిలువబడెను. యెషయా గ్రంథము 41:8, రెండవ దినవృత్తాంతములు 20:7, యాకోబు 2:23. ప్రభు అయిన యేసుక్రీస్తు యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనములో శిష్యులు తనకు స్నేహితులుగా ఉండవలనని కోరుచున్నట్లు చెప్పెను. స్నేహితులు తమ రహస్యములను పంచుకొను కొలది స్నేహము ఎల్లప్పుడూ బలపడును. కనుకనే ఆయన హృదయ రహస్యములన్నింటినీ మనం తెలుసుకొనవలనని కోరుచున్నాడు. దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనము చేయుటకు పూర్వము ఆదికాండము 18:17లో ఈ రహస్యమును నా స్నేహితుడైన అబ్రహామునకు ఎట్లు దాచగలను అని పలికెను. మనం దేవుని పరలోకపు ఏర్పాటులోనికి వచ్చినప్పుడు మనం ఆయన స్నేహితులుగా ఉండవలననియు మనకు ఆయన గూఢమైన మర్మములను బయలుపరచవలననియు కోరుచున్నాడు. మనము ఇట్టి సహవాసమును దేవునితో అనుభవించుచున్నాము. మత్తయి సువార్త 13వ అధ్యాయము 17వ వచనం. కావున జ్ఞానులకును వివేకులకును మరుగుపరచబడిన సంగతులను మనకు బయలుపరచవలనని దేవుడు ఆశించుచున్నాడు. మొదటి పేతురు 1:12లో దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు అని పేర్కొనబడిన కార్యములు దేవదూతలకును దేవుని ప్రవక్తలకును గొప్ప దైవజనులకును దాచబడిన మర్మములకు వర్తించును. కానీ ఈ మర్మములే ప్రభు అయిన యేసుక్రీస్తునకు స్నేహితులమైన మనకు బయలుపరచబడినవి. ఆదికాండము 10వ అధ్యాయము నుండి ఆరంభించి 10 పర్యాయములు దేవుడు అబ్రహామునకు ప్రత్యక్షమయ్యెను. 12వ అధ్యాయములో ఆయన 2 సార్లు ప్రత్యక్షమయ్యెను.